Water అనేది ఒక బేసిక్ నెసెసిటీ సిటిజన్స్ కి. గుంటూరు చుట్టుపక్కల ప్రాంతంలో తీసుకుంటే దాదాపు పది నుంచి పదకొండు లక్షల జనాభా ఉన్నారు. వీరికి అందించేటువంటి వాటర్ టూ సోర్సెస్ తో తక్కెళ్ళపాడు రిజర్వాయర్ కి వాటర్ వస్తుంది. కొంత గుంటూరు ఛానల్ ద్వారా తీసుకుంటున్నారు. అక్కడికి వచ్చిన తర్వాత తక్కెళ్ళపాడు రిజర్వాయర్ లో దాన్ని కంప్లీట్ గా శుద్ధి చేసి లోకల్ రిజర్వాయర్స్ లోకి వాటర్ తీసుకువెళ్తున్నారు. సో ఈ రోజు యాక్చువల్ గా తక్కెళ్ళపాడు మొత్తం కూడా ఎంటైర్ ప్రాసెస్ ఎలా అవుతుందని విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ అర్థం చేసుకున్నాం. అదేవిధంగా లోకల్ గా ఉండేటువంటి రిజర్వాయర్స్ ని కూడా విజిట్ చేసాం. ప్రాపర్ గా ఈ రిజర్వాయర్స్ మెయింటైన్ చేయడానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండింగ్ ఒకటి, ఈ రిజర్వాయర్లు ఎక్కడైతే మెయింటెనెన్స్ లేవో వాటిని యుద్ధ ప్రాతిపదికన ఇప్పుడు ఒక మూడు తీసుకున్నాము. దాదాపు ఐదు కోట్ల, ఒక్కొక్కటి నాలుగు నుంచి ఐదు కోట్లు అవుతుంది అంటున్నారు. అవి టెండర్లు కూడా పిలిచారు. అప్పుడు దాదాపు పదిహేను కోట్లు పెట్టి చుట్టుపక్కల ప్రాంతంలో అవన్నీ కొంచెం ఓల్డ్ అయిపోయిన వాటన్నిటిని రీబిల్డ్ చేస్తాం. కొంత వీడియో కెమెరా మానిటరింగ్, తర్వాత మంత్లీ హయ్యర్ అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో దాన్ని ప్రాపర్గా మానిటర్ చేసి వాళ్ళందరినీ పెట్టి ఒక పబ్లిక్ సిటిజన్ కమిటీ లాగా వేసి వాళ్ళకు కొంచెం చట్టబద్ధత కల్పించి వాళ్ళను కూడా ఈ మానిటరింగ్ సిస్టంలోకి తీసుకొచ్చి ఈ వాటర్ ట్యాంకర్స్ కానీ ఇవన్నీ ఈ ట్యాంక్స్ ఇవన్నీ రెగ్యులర్ గా క్లీన్ చేస్తున్నారా లేదా, క్లోరినేషన్ జరుగుతుందా లేదా, మెకానిజం తీసుకొని సాధ్యమైనంత వరకు ఇలాంటి ఇష్యూస్ మళ్ళీ మళ్ళీ రాకుండా గవర్నమెంట్ తప్పనిసరిగా చర్యలు తీసుకుంటుంది. Thank you.